Hi everyone, welcome to Majors IAS Academy. మనకి అందరూ కూడా చాలామంది మన యూట్యూబ్ చూస్తున్నటువంటి వాళ్ళు CDPO EO coaching గురించి ఒక రిక్వెస్ట్ చేశారు. సార్ మాకు 15th August ఏమైనా సరే ఆఫర్ ఇస్తారా అని చెప్పి. అయితే ఇంకా పిల్లలకి తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ ఆఫర్ అనేటువంటిది మీరు కోరుకున్నారు కాబట్టి ఇస్తున్నాను. 15th August లోపల జాయిన్ అయినటువంటి ఇది ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేటువంటిది 15th August evening 5 o'clockకి close అయిపోతుందండి. ఆ తర్వాత ఎక్స్టెండ్ చేయమన్నా సరే చేయడం అనేటువంటిది కుదరదు. సో 15th August వరకు ఆఫర్ ఉంటుంది. మనకి ఇప్పుడు CDPO EO online batches ఏదైతే ఉన్నాయో ఈ ఆన్లైన్ బ్యాచెస్ తీసుకుంటున్నటువంటి వారికి మనకి పేపర్ 1, పేపర్ 2, పేపర్ 1, పేపర్ 2 ఈ రెండు పేపర్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఆఫర్స్ అనేటువంటి వర్తిస్తాయి. ఒకవేళ సింగిల్ పేపర్ కనుక తీసుకుంటే ఇప్పుడు చెప్పినటువంటి ఆఫర్ వర్తించదు. నేను మళ్ళీ సింగిల్ పేపర్ కనుక తీసుకున్నట్లయితే, పేపర్ 2 ఒకటే తీసుకున్నట్లయితే వాళ్ళకి ఏ ఆఫర్ ఉంటుంది అనేటువంటిది నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ ఏంటి అంటే కంప్లీట్ పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండు పేపర్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో వాళ్ళకు ఉన్నటువంటి ఆఫర్ ఏంటి అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆఫరు. మీరు జూమ్ లైవ్లో క్లాస్ వింటారు. ఫస్ట్ జూమ్ లైవ్లో లాంగ్ టర్మ్లో క్లాస్ వింటారు, జూమ్ లైవ్. అది అందులో ఒకసారి సిలబస్ అనేటువంటి కంప్లీట్ అవుతుందండి. రెండోసారి ఏంటి అంటే రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, రికార్డెడ్ వీడియోస్. సో అవి సెకండ్ టైం సిలబస్ కంప్లీట్ అవుతుంది. అలాగే మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసేటువంటి ఆఫ్లైన్ క్లాస్ ఏదైతే ఉందో ఆ ఆఫ్లైన్ క్లాస్ కూడా వీళ్ళు అటెండ్ కావచ్చు. అది ముందుగా పర్మిషన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఆఫ్టర్ చెకింగ్ అండ్ వెరిఫికేషన్ వీళ్ళు కూడా without paying any further fee ఈ యొక్క ఇప్పుడు ఏదైతే పే చేస్తున్నారో ఆ ఫీజులోనే మనం ఇస్తున్నామండి ఈ ఆఫర్లని. వీటికి అడిషన్గా ఇప్పుడు మనం 15th August offer కింద ఏం చేస్తున్నాము అంటే ఇది పేపర్ 1 పేపర్ 2 కలిపి 25K ఉంది. ప్రజెంట్ మీరు అందరూ పే చేస్తుంది ఎంత అంటే 25,000 పే చేస్తున్నారు. 15th August offer కింద దీన్ని ఏం చేస్తున్నాము అంటే ఇది 23,000 23K చేస్తున్నాను, 2,000 కన్సెషన్ ఇస్తున్నానండి. అదేవిధంగా మీరు పేపర్ 2 కనుక తీసుకున్నట్లయితే, కేవలం పేపర్ 2 తీసుకున్నట్లయితే, అయితే పేపర్ 2లో మనం 15,000 తీసుకుంటున్నాము. పేపర్ 2లో మనం 15,000 తీసుకుంటున్నాము. పేపర్ 2 తీసుకున్నటువంటి వాళ్ళకి CDPO book ఏదైతే ఉందో ఆ బుక్ అనేటువంటిది material only CDPO black book ఏదైతే ఉందో ఆ బ్లాక్ బుక్ అనేటువంటిది ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
అయితే రెండు పేపర్లు జాయిన్ అయినటువంటి వాళ్ళు మరి మాకు బ్లాక్ బుక్ కావాలి, ఈ ఆఫరు కావాలంటే you are entitled to choose pay the complete fee or the ఈ బ్లాక్ బుక్ అనేటువంటిది మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. రెండిట్లో ఏదో ఒకటే మీరు ఎంచుకోవాలి. సో మళ్ళీ ఒకసారి నేను ఆఫర్ రిపీట్ చేస్తున్నా అండి. ఎవరైతే రెండు పేపర్లు జాయిన్ అవుతారో, పేపర్ 1 10,000 ఉంది ఎగ్జిస్టింగ్ చేయవలసింది, అలాగే పేపర్ 2 15,000 ఉంది, రెండు కలిపి 25,000. 15th August evening 5 o'clock లోపల జాయిన్ అయినటువంటి వారికి 2,000 రూపీస్ డిస్కౌంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఓన్లీ పేపర్ 2 జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే 15,000 అనేటువంటి వాళ్ళు కంపల్సరీ పే చేయాలి, వాళ్ళకి అందులో ఏ డిస్కౌంట్ ఉండదు. ఓన్లీ పేపర్ 2 జాయిన్ అయితే కనుక వాళ్ళకి CDPO book material ఏదైతే ఉందో బ్లాక్ బుక్ అది ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందండి. ఈ ఆఫర్ ఉంది, దీన్ని ఉపయోగించుకోండి. ఆల్రెడీ మనకి ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటివి స్టార్ట్ అయినాయి. ఆన్లైన్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి, లాంగ్ టర్మ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు ఫస్ట్ రౌండ్ ఆఫ్ సిలబస్, ఇది ఏపీకి తెలంగాణకి ఇద్దరికి వర్తిస్తుందండి. ఫస్ట్ రౌండ్ ఆఫ్ సిలబస్ మనం జూమ్ లైవ్లో అనేటువంటిది కంప్లీట్ చేసుకుంటాం. Daily morning 6 to 7:30 paper 1 అవుతుంది. ఈవినింగ్ ఏమో 7:30 to 9 paper 2 అనేటువంటిది మనం కండక్ట్ చేసుకుంటున్నాం. అలాగే ఈ రికార్డ్ చేసినటువంటి వీడియోలు ఏదైతే ఉన్నాయో ఆ రికార్డ్ చేసినటువంటి వీడియోలు కొన్ని మంత్స్ తర్వాత మీకు సెకండ్ రౌండ్ ఆఫ్ రివిజన్ కింద మీకు వీడియోస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం సిలబస్ రెండోసారి రిపీట్ అవుతుందండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్ అనేటువంటిది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేసుకుంటాం. అప్పుడు కొంతమంది కొత్తగా మళ్ళీ అడ్మిషన్ తీసుకుంటారు, వాళ్ళు ఎలాగ ఫుల్ ఫీజు అనేటువంటి పే చేయవలసి ఉంటుంది. అదే కనుక మీరు ముందుగా కనుక పే చేసినట్లయితే ఈ రెండు అడిషనల్గా మీరు వినేటువంటి అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే ఆఫ్లైన్ కూడా without paying any further fees మీకు అడ్మిట్ చేయడం అనేటువంటి జరుగుతుందండి. దీంతో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేస్తాను. అది ఫోర్త్ బెనిఫిట్ అండి. టెస్ట్ సిరీస్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆల్రెడీ ఆంధ్ర తెలంగాణలో 300 మంది విద్యార్థులు అడ్మిషన్స్ తీసుకున్నారు. కాబట్టి లిమిటెడ్ సీట్స్ అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైతే వచ్చారో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి అడ్మిషన్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ ఆఫర్ని మీరు ఉపయోగించుకోండి. ఇది ఆ తర్వాత 15th August అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5 o'clock తర్వాత మీరు అడిగినా నేను ఇది ఎక్స్టెండ్ చేయను. ఇది కేవలం 15th August evening 5 o'clock వరకునే ఈ ఆఫర్ అనేటువంటిది ఉంటుంది. అలాగే మీరు ఎవరైతే ముందుగా ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్గా ఉంటుందండి. కారణం ఏంటి అంటే అటు ఏపీలో మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయని తెలుసు, అలాగే తెలంగాణలో కూడా సిద్ధంగా ఉన్నాయని తెలుసు. ముందుగానే ఎవరైతే ప్రిపరేషన్ ప్రారంభిస్తారో వాళ్ళకి విజయం సాధించడానికి మరింత మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా కోచింగ్ తీసుకోండి, ఆఫర్ ఉపయోగించుకోండి అండ్ త్వరపడండి. అండ్ నెక్స్ట్ ఏదైతే ఉందో 15th August తర్వాత ఈ ఆఫర్ వర్తించదు. దయచేసి ఎవరు కూడా దానికోసం ఇన్సిస్ట్ చేయొద్దు. You have to pay complete 25,000, 25,000 మీరు పే చేసిన తర్వాతే మీకు అడ్మిషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది 15th August దాటిన తర్వాత. ఈ లోపల ఎవరన్నా జాయిన్ అయితే కనుక ఈ లోపలనే జాయిన్ అవ్వండి. ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు యూట్యూబ్లో. అలాగే 15th August తర్వాత ఈ వీడియో రిమూవ్ చేయడం కూడా జరుగుతుంది. సో మీరు ఉపయోగించుకోండి ఈ అవకాశాన్ని. Thank you, thank you very much. Jai Hind and happy Independence Day.